ఒక్క లోనే అమ్మాయిని పడగొట్టేసి పెళ్లి దాకా తీసుకొచ్చేసావు నువ్వు సూపర్ బ్రదర్ కంగ్రాచులేషన్ ముందు నీ జోక్ లాపి అతను చెప్పేది విను చెప్పు బ్రదర్ లైఫ్ పార్ట్నర్ తో ఎలా బ్రతకాలో విభాక్ తెలిసినట్టు వేరేవరికి తెలియదు అనిపించింది విబా నే నా ఫిక్స్ అయ్యాను నువ్వు ఫిక్స్ అయ్యావు సరే కానీ మీ వాళ్ళు ఒప్పుకోవాలి కదా వాళ్ళకంటే ముందు విభాన్ ఒప్పించాలి మా వాళ్ళకి రెండు రోజుల ముందు వస్తానని చెప్పి పది రోజుల ముందు విభాన్ కలవడానికి హైదరాబాద్ బయలుదేరా చెప్పరా ఏం చెప్పాలరా ఈ పెళ్ళొద్దంటే వెంటనే చెప్పొచ్చు నాకేం కావాలో చెప్పాలి కదరా మరి అమ్మాయి నేను కరెక్ట్ కాదని చెప్పాలి కదరా అన్నిటికీ సమాధానం విభాని ఎవరు గుర్తుపటం చూద్దాం నువ్వా విభాన్ కలవాలంటీ తనిక్కడ లేదు ఎప్పుడొస్తుంది రాదు ఇంట్లోంచి వెళ్ళిపోయింది కేసు ఎందుకు వాపస్ తీసుకున్నారు తెలుసా చేసిన గొడవ చాలు తీసుకో మాట్లాడిన మాటలన్నీ నేను చెప్పినవే మొదలెసి అక్కడి నుంచి మొదలైంది తండ్రి కూతురుల గొడవ ఒక అబ్బాయి అలాంటి అంటేనే అందరూ అలా చూస్తారే అలాంటిది ఒక అమ్మాయి అంటే ఉమ్ముతారు అసలు వాట్ యు ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ అని అడిగితే ఐ ఎక్స్పెక్ట్ దిస్ బూర్ దా దిస్ నాన్సెన్స్ అంటావా ఏంటి నీ ఉద్దేశం పాతి కేళ్ళ నుంచి కాపురం చేస్తున్నారు కదా మరి నువ్వు చెప్పు ఏం ఎక్స్పెక్ట్ చేయాలో ఒక మంచి సంబంధం తెచ్చి నీకు పెళ్లి చేద్దాం అనుకున్నాను నీకు అర్జెంట్ గా పెళ్లి చేయాలి ఐ అయితే స్విగ్గీలో ఆర్డర్ ఇస్తావా ఏంటి ఆయన సంబంధాలు తేవటం అది రిజెక్ట్ చేయటం అదేమో ఆయన మీద జోకులేయటం ఆయన ఏడుపు చూడాలి ఆఖరికి విభాని నా కూతురికి పెళ్ళైపోతుందని తెగ సంతోషపడిపోయాను సడన్ గా ఏమైందో తెలీదు వీడు కరెక్ట్ కాడు అంది ఇంకేముంది అసలు నువ్వేం ప్రూవ్ చేయాలనుకుంటున్నావని ఆయన గొడవ ఎక్కువైపోయింది దీన్ని జోకులో తగ్గిపోయాయి ఆయన పోరు భరించలేక అసలు పెళ్ళే వద్దనుకొని ఇల్లు బాబు మళ్లీ ఎందుకు వచ్చావో తెలియదు కానీ నా కూతురు ఇంకోసారి బాధను భరించే స్థితిలో మాత్రం లేదు చూడండి ఎంత సంతోష ఇప్పుడు చెప్పలేను కానీ ఖచ్చితంగా బాధ మాత్రం ఎప్పటికీ పెట్టను మీ అమ్మ ఇంటికి వస్తుంది నాన్నే పెళ్లి చూపులు అరేంజ్ చేశాడు అన్నాను భయ్య మా నాన్నని కొట్టలేను కదా అందుకే ఒక్క నిమిషం ఇస్తే ఎలా పది సార్లు కలవచ్చు కదా అన్నాను భయ్య ఇంట్లో నుంచి ఎందుకు బయటికి వచ్చాను కొడుతుంది కదా మరి క్వశ్చన్ ఎందుకు కొడుతున్నావు అది కాదు గట్టి ఎందుకు కొట్టింది కొడితే కొట్టావు మళ్ళీ ఎప్పుడు కలుస్తావు అని అడిగాను భయ్య అసలు పెళ్ళే చేసుకోను అంటే అర్థం కదా Иди, ты ఒక్కసారి చేయలేరా ఫిక్స్ అవ్వండి కబుర్లు చెప్పుకుందాం కలుద్దామా ఎవరా సరే చూడు ఫ్యాన్ అనుకుంటా వాడు కనపడాలి చెప్తా ఇదేరా నీ ప్లాన్ లే కబుర్లు చెప్పుకునేంత టైం ఉంది ఆరా నీకు నాలో వచ్చిన మార్పుని చూపిస్తే సరిపోతుంది అనుకున్నా తనలో వచ్చిన మార్పుని సరిచేయాలంటే

కొంచెం గట్టిగా అడుగు సార్ ఓటీపీ సార్ ఫోర్ త్రీ ఫైవ్ సెవెన్ వచ్చిందా విభానా ఏంటి అలా చూస్తున్నావు అంటే అమ్మాయి పేరులా ఉంటే పేరే

సడన్ బ్రేక్ కొట్టానని టూ పాయింట్ ఫైవ్ ఇస్తారు కాపాడాను కదా నాకు నేను ఇచ్చుకుంటాను ఏం చేస్తుంటారండి కామెడీ నవ్వుతూ బతకాలంటారు మీరు నవ్విస్తూ బతుకుతున్నారనమాట మీ పని బాగుందండి ఆ పని చేస్తానంటేనే రిస్క్ అంటున్నారు లైఫ్ లో రిస్క్ తీసుకోవడమే పెద్ద రిస్క్ అండి బాబు ఎలా ఉంది ఏం చెప్పరండి

స్టాండప్ షో కి స్లాట్ ఇస్తా అన్నారు సో ఈ వీకెండ్ ప్లాన్ చేసుకోనా మీకు వీకెండ్ లో స్లాట్ ఇవ్వలేను పోనీ వెడ్నెస్డే డే ఇవ్వండి షో చూసాక చెప్పండి ఓ సారీ మేడం బిజినెస్ కదా రిస్క్ తీసుకోలేం హోప్ యు అండర్స్టాండ్ రిస్క్ తీసుకోకపోవడమే లైఫ్ లో పెద్ద రిస్క్ పనైందా మేడం నువ్వు చెప్పిన మాటే చెప్పాను వర్క్ అవుట్ అయింది చూస్తే లోలా బైక్ గడలా లేవే ఎవరు చెప్పాడండి లోలా పడ్డని మిమ్మల్ని పడేయడానికి రోజంతా తిరుగుతున్నాం తెలుసా కావనంటే చూడండి గుడ్ జోక్ పెళ్ళైందా మేడం లేదు చేసుకోండి మేడం ఇలా లోలతో కాకుండా హ్యాపీగా హస్బెండ్తో తిరిగి వచ్చాం మొత్తం వద్దు అంటే మీ ఇంట్రా ఒప్పుకుంటారా

ఇంట్లో ఉన్న ఆడపిల్లకి పెళ్లి చేయడమే చాలా కష్టం దాంట్లో నువ్వు ఇల్లు వదిలేసి వచ్చేస్తే ఇంకా ఎంత కష్టమో తెలుసా నీకు తెలియదు అసలే నీ ఆలోచనలు కొంచెం తేడా ఏ హలో బాస్ ఏంటి వింటున్నావు ఎంటర్టైన్మెంట్ కదా ఇదిగోమ్మా ఇంటికి వచ్చాయి మనం వచ్చి నా మీద ఎన్ని జోకులు అన్నా వెయ్యి అంత పడక్కర్లేదు జోకులు వేయలేను హలో హలో బాబు కొంచెం నువ్వు ఇంటి దగ్గరికి వదిలే మా ఇల్లు తెలుసు మీకు ఎలా తెలుసు పాసిబుల్ మీ బైకుల మీదే తిరుగుతుంది కదా అమ్మాయి